డైలీ పిల్లల్ని 3 క్వశ్చన్లు అడగాలండి. మూడే మూడు క్వశ్చన్స్ అడగాలి. ఎందుకు ఏంటి అనేది చెప్తానండి. రీసెంట్గా నాకు బాగా పరిచయం ఉన్న సంఘటననే చెప్తున్నాను. ఒక పిల్లాడు బాగా భయపడిపోయాడండి. అంటే స్కూల్కి వెళ్ళట్లేదు. అంటే వాళ్ళు స్కూల్ మార్చారు. కొంతమంది స్కూల్ మార్చకపోయినా కూడా పాత స్కూల్ అయినా కొత్త క్లాస్లోకి వెళ్తారు కదా. కొత్త క్లాస్లో చాలా సమస్యలు ఉంటాయండి. నెల అయిపోయింది కదా ఇప్పుడేంటి అంటే, ఎస్ ఇప్పుడు కూడా ఆ సమస్య ఉందండి, చాలా చోట్ల ఉంది. మనం పేరెంట్స్ పప్పులో కాలేస్తున్నాం, తెలియక ఏం చేయాలో తెలియక వాడిని కొట్టో తిట్టో ఏదో ఒకటి చేసేస్తున్నాం, కానీ ఏం చేయాలి అనేది మర్చిపోతున్నామండి. సో ఈ 3 క్వశ్చన్స్ ముందు చెప్తాను. ఈరోజు స్కూల్లో నీకు బాగా నచ్చిందేంటి అనేది అడగండి. బాగా నచ్చిందేంటి అని. రెండోది, బాగా నచ్చనిది ఏంటి అనేది కూడా అడగండి. అంటే ఏ విషయం నీకు ఇబ్బంది పెట్టింది, బాధ పెట్టింది. అలాగే నీకు సెల్ఫ్గా అంటే నీకు పర్సనల్గా గర్వంగా ప్రౌడ్గా ఏమనిపించింది అని అడగండి. ఎందుకు అంటే మళ్ళీ చెప్తున్నాను, చాలామంది పిల్లలు ఇంకా కుదురుకోలేదు. కుదురుకోలేదేంటి, కొంతమంది పిల్లలైతే స్కూల్ చదువుతున్నంతసేపు కూడా కుదురుకోరండి. నా మటుకు నా ఎగ్జాంపులే చెప్తాను. ఇది 9th 10th సుమారు ఆ ప్రాంతాలు అనుకుంటే అప్పటి నుంచి స్కూల్ నచ్చేది. అప్పటి వరకు నచ్చలేదండి, స్కూల్ నచ్చలేదు. ఎందుకంటే ఆటలు పాటలు అవి కావాలి, అర్థం కాని లెసన్స్. ఆ లెక్కల పంతులు గారేమో అసలు ఏం అర్థం కాదు అయినా కొడతాడు. ఆ హిందీ పంతులు గారి టార్చర్ అయితే మామూలుగా ఉండేది కదా. ఆ హిందీ ఏమో అక్షరం ముక్క రాదు. ఇంకేం పెరుగుతుంది ప్రేమ స్కూల్ అంటే. సో సరే విషయానికి వచ్చేస్తాను. ఇప్పటికీ ఇబ్బంది పడుతున్న పిల్లలు ఉన్నారు. అంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళట్లేదు కొంతమంది, తప్పక బలవంతంగా వెళ్ళేవాళ్ళు కొంతమంది. కానీ ఎంతమంది ఇష్టంగా వెళ్తున్నారు అనేది చూద్దామండి. ఎంతమంది ఇష్టంగా వెళ్తున్నారు అనేది చూద్దాం. ఇక్కడ సైకాలజిస్టులు చెప్పేది ఏంటంటే, ఎవరికైతే ఎమోషనల్ కంట్రోల్ ఉంటుందో, ఎవరికి ఎమోషనల్ బ్యాలెన్స్ ఉంటుందో వాళ్ళు మాత్రమే పైకి వస్తారు అని. మనం ఎంతసేపు కూడా నీకు ఆ సబ్జెక్ట్ ఎలా ఉంది, ఈ సబ్జెక్ట్ ఎంత బాగా చదువుతున్నావు, ఎన్ని మార్కులు వస్తాయి, నెక్స్ట్ ఇయర్ నీ పరిస్థితి ఏంటి, అదిగో అన్నయ్యని చూడు, లేకపోతే తమ్ముడిని చూడు, చెల్లిని చూడు, ఎలా ఉన్నారో నీ ఫ్రెండ్స్ని చూడు, ఇవే చెప్తాను తప్పించి పిల్లల్ని సరిచేయొచ్చు. అందరికీ సమస్యలు ఉంటాయి, మెజారిటీ పిల్లలకు ఉంటాయి, గుర్తుంచుకోండి. ఎవరో 5-10% ఎక్స్ట్రాడినరీ పిల్లల గురించి కాదు నేను చెప్తోంది, మెజారిటీ పిల్లల గురించి చెప్తున్నాను. చూడండి మరి ఈ ఎమోషనల్ బ్యాలెన్స్ ఎలా తేగలం, వాళ్ళ భయాల్ని ఎలా పోగొట్టగలం అనేది చెప్తాను. ముందు వాళ్ళ భయాలను కాస్త గౌరవించండి. టీచర్ గారంటే భయం ఉంటుంది, లెసన్స్ అంటే భయం ఉంటుంది, రాని లెసన్స్ అంటే భయం ఉంటుంది, క్లాస్లో పిల్లలంటే భయం ఉంటుంది, స్కూలు వాతావరణం అంటే భయం ఉంటుంది. ఇలా చాలా ఉంటాయండి, చాలా ఉంటాయి. వాళ్ళ భయాలేంటో కనుక్కోండి. కాస్త ప్రేమగా మృదువుగా అడిగితే వాళ్ళ భయాలేంటో చెప్తారు. మనం అవేమీ లెక్క చేయకుండా నీ పిచ్చ భయాలును నువ్వును పనికిమాలిన ఎదవా అని చెప్పి ముందు తిట్టేస్తాం. లేకపోతే పనికిమాలినదానా పో, నోరు మూసుకొని అని తిట్టేస్తాం. దాంతో వాళ్ళకి ఏం చెప్పుకోలేరండి. అలా కాకుండా ప్రవర్తించండి. అలా కాకుండా ఏం చేయాలి అంటారా? మళ్ళీ చెప్తున్నాను, లాస్ట్ ఇయర్ అదే స్కూల్ అయినా ఈ సంవత్సరం ఒకవేళ కొత్త స్కూల్ అయినా కానీ అడగండి. బాగా నచ్చింది ఏంటి అడగండి. స్కూల్లో నచ్చింది ఏదో ఒకటి ఉంటుంది. అలాగే బాగా నచ్చింది, భయపెడుతున్న విషయం ఏంటో కూడా అడగండి. ముందైతే అడగండి, ఎలా సాల్వ్ చేయాలో చూద్దాం. ఆ తర్వాత ఈ సంవత్సరం ఎన్ని మార్కులు వస్తాయి, నెక్స్ట్ ఇయర్ ఎన్ని మార్కులు వస్తాయి, ఇవి కాదు. సీట్ కొడతావా కొట్టవా, ఆ కోచింగ్కి వెళ్తావా కాకుండా నిన్ను నువ్వు ఎలా చూడాలనుకుంటున్నావు అంటే ఈ సంవత్సరం గడిచిపోయేసరికి నిన్ను నువ్వు ఎలా చూడాలనుకుంటున్నావు అనే దాన్ని అడగండి స్వయంగా ఒకటి. తర్వాత అండి, ఉదయం ఇక మామూలుగా ఉండదండి, రణరంగమే ఇల్లు, ఏ ఇల్లు అయినా కానీ. చిన్నప్పుడు కూడా అంతే, మా నాన్న లేవకపోతే మామూలుగా ఉండేది కాదు, బూతులతో స్టార్ట్ అయిపోయేది. అబ్బా ఏంట్రా బాబు అని నాన్నని తిట్టుకునేవాళ్ళం అండి లోపల లోపల. కానీ ఈరోజు ఆయన ఉదయం లేపడం ఏదైతే అలవాటు చేశాడో, ఉదయం లేపి పనులు, పొలం పనులు, గేదెల దగ్గర పనులు, ఇంట్లో పనులు చాలా ఉంటాయి కదా. ఇప్పుడు అన్నీ లేవు, కానీ పిల్లలు లేవట్లేదు. కానీ పిల్లలు పిల్లలే, సెన్సిటివ్ సెన్సిటివే. అప్పటికంటే ఇప్పుడు మన తరం వేరు, ఇప్పుడున్న తరం ఇంకా ఫీలింగ్స్ ఎక్కువ కదండి. ఫీలింగ్ మాస్టర్స్ వీళ్ళు. గట్టిగా ఒక కేకేసినా గట్టిగా తిట్టినా బుర్రలో పెట్టేసుకుంటారు, ఇక ఆ రోజు రోజు పాడు చేసేసుకుంటారు. సో పొద్దున్నే బూతులతోనూ అరుపులతోనూ తిట్లతోనూ మొదలెట్టొద్దు దయచేసి ఎవరు కూడా. మొదలెట్టకుండా light music, smooth music play చేయండి. దాని అర్థం ఏంటి? లేవండ్రా బాబు అని చెప్పి. అలాగే అలెక్సా ఎలాంటివి వాడేవాళ్ళు ఉంటే అది అలవాటు చేయండి. వాడంతట వాడు ఫోన్లో అలారం పెట్టుకొని అలారం మంచిది పెట్టుకునేలాగా అలవాటు చేయండి. పక్కన కూర్చొని చక్కగా ప్రేమగా నాలుగు కబుర్లు చెప్తూ అలవాటు చేయండి. ఏం అలవాటు? ఉదయం ఈ టైంకి ఇలా లెగిస్తే ఎన్ని ప్రయోజనాలు ఉంటాయని. కానీ ఓపిక ఉండాలండి. ఒకరోజు రెండు రోజులు చెప్పి మూడో రోజు ఎవడు చెప్తాడని ఒకటి పీకుతారు. అవి చేయొద్దు. ఓపికగా కాస్త అలవాటు చేయగలిగితే ఈ అలవాటు పోతుందండి, పోతుంది. ఇంకా వాడిని కాస్త ఉత్సాహపరచాలి. ఈవేళ మామూలుగా రెడీ అవ్వవు నువ్వు, ఇరగదీసేస్తావు అలాగా ఇలాగని చెప్పి చెప్పండి ఒకటి. ఇంకా ఈ భయాలు పోలేని పిల్లలు కొంతమంది ఉంటారండి. ఇంట్లో తల్లిదండ్రులకు అన్నీ చెప్పుకోలేరు, గుర్తుంచుకోండి. కొన్నిసార్లు ఇంట్లో ఉన్న వాళ్ళ తోబుట్టువులకి చెప్పుకోగలుగుతారు, అన్న తమ్ముడు అక్క చెల్లికి. ఒక్కోసారి అది కూడా ఉండదు, ఫ్రెండ్స్కి బాగా చెప్తారండి. అంటే కొత్త ఏరియాకి వచ్చినప్పుడు, కొత్త క్లాస్కి వచ్చినప్పుడు, ఇబ్బంది పడుతున్నప్పుడు పాత ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరే రీకనెక్ట్ చేయండి. పర్వాలేదు, మరీ ఇబ్బందిగా ఉంటే డైలీ మాట్లాడమనండి ఒకళ్ళిద్దరితో. బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా. లేదు వీక్లీ సెలవు రోజుల్లో అయినా ఒక అరగంట గంట ఫోన్ ఇచ్చి వాళ్ళతో మాట్లాడమనండి. స్వయంగా ఆ ఏర్పాటు చేయండి. ఆ ఏర్పాటు చేస్తే కాస్తో కోస్తో భావోద్వేగపరంగా వాళ్ళల్లో ఏదైతే భయాలు ఉన్నాయో, అనుమానాలు ఉన్నాయో ఇవన్నీ కూడా పోతాయండి. తర్వాత టార్గెట్స్. టార్గెట్ అనగానే పిల్లలకి ఏం టార్గెట్ ఉంటుంది? బాగా చదువుకొని మార్కులు తెచ్చుకోవడం తప్పించి వాడికి ఏం పని ఉంటుంది అనుకుంటాం కదా, అదే అడుగుతాం మనం కూడా.
ఈ సంవత్సరం ఎన్ని మార్కులు తెచ్చుకుంటావు, ఏ క్లాస్లో ఉంటావు, ఏం జాయిన్ అవుతావు, ఇది కాదండి. దయచేసి ఇది ఒకటే చాలదు. అది అడిగితే అడగండి, దానికంటే ముందు దానికంటే పెద్దది చెప్తాను, ఇవి అడగండి దయచేసి. ఈ సంవత్సరం నిన్ను నువ్వు ఎలా చూడాలనుకుంటున్నావు? సపోజ్ పిల్లాడు లావుగా ఉన్నాడు అనుకోండి, సన్నబడతావా అట్లాగా. అలాగే పిల్లాడు బూతులు మాట్లాడుతున్నాడు అనుకోండి, అవి మానుకోగలుగుతావా? పిల్లాడు పొద్దున్నే లేవట్లేదు, లేకపోతే బద్ధకస్తుడిగా ఉన్నాడు, అవి చేయగలుగుతాడా? పిల్లాడు పర్సనల్ పనులు ఏమీ చేసుకోలేకపోతున్నాడు, అవి చేసుకోగలుగుతాడా? లేదు కొన్ని హాబీస్ ఉంటాయి, వాటిని ఇట్లాగా నిన్ను నువ్వు ఎలా చూసుకోవాలనుకుంటున్నావు గర్వపడేలాగా. అంటే ఇంట్లో పనులు వగేరా ఏం చేయడు, జోక్యం చేసుకోడు, అమ్మా నాన్న మాటండు, ఇవన్నీ కూడా చేసుకున్నా కూడా ఇవి వస్తే ఆటోమేటిక్గా చదువు అదే వచ్చేస్తుందండి. చదువు ఒక రవ్వ తక్కువ వచ్చినా పర్వాలేదు. ఈ లక్షణాలు ఏదైతే ఎమోషనల్ బ్యాలెన్స్ రిలేటెడ్ లక్షణాలు వచ్చినాయో పిల్లవాడి గురించి మీరు గర్వంగా చెప్పుకునే అవకాశం భవిష్యత్తులో వస్తుందండి. సో ఇవి కూడా చేయండి దయచేసి. ఆ ఎమోషనల్ బ్యాలెన్స్ని ఇప్పటి నుంచే అలవాటు చేయాలి. ఇక తర్వాత ఫైనల్గా వచ్చి స్కూల్లో చాలా ఇబ్బందులు ఉంటాయి పిల్లలకి, చెప్పరు, కొంతమంది చెప్తారండి. కానీ వాళ్ళకు ఆసక్తి ఉంటుంది, అమ్మా నాన్న కూడా చదువుకున్నారు కదా, వీళ్ళు ఎలా ఓవర్కమ్ చేశారు అని తెలుసుకోవాలంటుందండి. మరి అది మీరు ఏం చేస్తారు, ఎలా చేస్తారు చెప్పండి దయచేసి. మీ అనుభవాలు చెప్పండి, పిట్టకథల కింద చెప్పండి. ఒకవేళ మీ అనుభవంలో లేకపోతే ఏదో ఒకటి కల్పించైనా చిన్న విషయాన్ని చెప్పండి. అప్పట్లో నేను చెప్పాను చూడండి, మా లెక్కల పంతులు గారు ఉండేవాళ్ళు. సపోజ్ మా పాపకో బాబుకో మ్యాథ్స్ రాలేదనుకోండి, నేనేం చెప్తాను, అసలు మనకి లెక్కలే రావురా బాబు, ఆ ఈక్వేషన్స్ అర్థమయ్యేవే కాదు, ఇక ఆ ట్రిగ్నోమెట్రీ వచ్చిందంటే మెంటల్ వచ్చేసేది, స్కూల్ నుంచి ఎప్పుడు పారిపోదామా అనిపించింది. కానీ ఓపిగ్గా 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 ఉన్నాను, పక్క వాళ్ళని అడిగాను, సాటి వాళ్ళు సాయం చేశారు, తర్వాత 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 పంతులు గారు కూడా సాయం చేశారు, ట్యూషన్ పెట్టించుకున్నాను, అలా ఓవర్కమ్ చేశాను. ఇట్లా చెప్పండి, అలా చెప్పండి. అలాగే ఇంకా చాలా ఉంటాయి. వాళ్ళకు ఏదైతే స్కూల్లో సమస్య ఉందో ఆ సమస్య స్పోర్ట్స్ పీరియడ్ కావచ్చు, లేకపోతే లాంగ్వేజ్ పీరియడ్స్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి హెచ్ఎం గారు టీచర్ గారు కొట్టడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి చెప్పడం ద్వారా, ఇలాంటివన్నీ వాళ్ళతో పంచుకోవడం ద్వారా మనం పిల్లల్లో ఈ భావోద్వేగపరమైనటువంటి బ్యాలెన్స్ని పెంచొచ్చు. ఆ ఎమోషనల్ క్వాలిటీని పెంచాలండి పిల్లల్లో. అది లేకే ఈరోజు మీకు తెలుసు స్తబ్దుగా ఉండిపోతున్నారు కొంతమంది పిల్లలు. మనం ఎంతసేపు మార్కులు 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 అంటున్నాం, మార్కులు తెచ్చుకుంటున్నారు, కానీ కొంతమంది మిగిలిన విషయాల్లో చాలా దారుణంగా ఉంటున్నారు, ఫెయిల్ అవుతున్నారు. సో మరి ఇన్ని విషయాలు ఉన్నాయండి. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, కానీ మనం చేయాల్సిన పనులు ఇన్ని ఉన్నాయని చెప్పడం నా ఉద్దేశం. దీని మీద మీరేమంటారు? మీ ఒపీనియన్ ఏంటి? మీ అనుభవాలు ఏంటి? అవి కూడా దయచేసి షేర్ చేయండి. మన వాళ్ళు చాలామంది కామెంట్స్లో చదువుతున్నారు, చాలా మంచి మంచి వాళ్ళు ఫాలో అవుతున్నారు, కనెక్ట్ అవుతున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అనుభవాలన్నీ కూడా పంచుకుంటున్నారు కదా, అందరికీ ఉపయోగపడుతున్నాయి కదా. మంచి విషయాల్ని ఏదైనా చిన్న చిన్న అలవాట్ల దగ్గర నుంచి, హాబీస్ దగ్గర నుంచి, హెల్త్, ఎడ్యుకేషన్, కెరీర్ సంబంధించిన మంచి విషయాలన్నీ కూడా మీకు తెలియచేయాలని, అంటే నాకున్న పరిజ్ఞానంలో నాకు తెలిసిన పద్ధతిలో తెలియచేయాలని ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. మరి మీరు కూడా కలిసి రండి. దయచేసి మంచి ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించుకోవడం కోసం ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి అందరూ కూడా కలిసి వస్తారని కోరుకుంటూ, మీరు కాస్త ఫాలో అవుతూ ఉన్నారనుకోండి, మళ్ళీ మళ్ళీ వస్తాయి. వీడియో బాగుంది అనుకుంటే ఒక లైక్ కొట్టండి. మీ గ్రూపుల్లో, ముఖ్యంగా వాట్సాప్ గ్రూపులు, ఫ్యామిలీ గ్రూపులు ఉంటాయి కదా, ఫ్రెండ్స్ గ్రూపులు, అక్కడ షేర్ చేస్తే అందరికీ ఈ విషయాలు తెలుస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అందాక thank you, bye bye.